భారతదేశ సార్వభౌమ అధికారానికి సమచతన కాపాడతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అధ్యక్షుతో నిర్వహిస్తారని భయం కానీ పక్షపాతం కానీ రాగ దేశాలకు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పొట్టిబాటి నవ్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు ముందుకు వచ్చిన ఏ విషయాన్ని నా తత్వ కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపడతారని లేదా వెల్లడించాలని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను